ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపం నందు చాగణం లలితమ్మ భాస్కర్‌రావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తిరుపతి అరవిందో కంటి వైద్యశాల సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. డాక్టర్ల పర్యవేక్షణలో కంటి స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించి వ్యాధి తీవ్రతను నిర్ధారించి మందులు, కళ్లద్దాలు అందివ్వడంతో పాటు తిరుపతిలోని అరవిందో కంటి వైద్యశాలలో తమ ఖర్చులతో ఉచితంగా ఆపరేషన్ చేయిస్తామని ట్రస్ట్ ఏవో కృష్ణ తెలిపారు. ఉచిత కంటి వైద్య శిబిరంకు విశేష స్పందన లభించిందన్నారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో రెండు వందల అరవై మందికి పరీక్షలను ఉచితంగా నిర్వహించి వంద మందికి ఉచితంగా మందులు పంపిణీ, డెబ్బై మంది రోగులకు ఉచిత కంటి అద్దాలు, అరవై నాలుగు మందికి ఉచితంగా ఆపరేషన్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అరవింద్ నేత్రాలయ సిబ్బంది దిలీప్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు నాయుడుపేట పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపంలో చాగణం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ పెళ్లకూరి వారి ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర అరవింద్ నేత్రాలయం తిరుపతి శాఖ వారి సౌజన్యంతో ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరంలో నాయుడుపేట, దొరవారి సత్రం, ఓజిలి, పెళ్లకూరు మండలంలోని అన్ని గ్రామాల నుంచి నేత్ర సమస్యలతో, కంటి సమస్యలతో బాధపడుతున్న వారందరూ వచ్చి ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరంలో పాల్గొనడం జరిగింది. తమ కంటి సమస్యలకి పరిష్కారం చూపించుకోవడం జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరంలో ఉచితంగా కంటి అద్దాలు మరియు మందులు కూడా అందరికీ అందజేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు వచ్చిన వారిలో దాదాపు యాభై మందిని ఆపరేషన్కి ఎంపిక చేయడం జరిగింది. ఆపరేషన్కి కంటిపొర ఆపరేషన్కి ఎంపికైన వారందరినీ కూడా మన తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర అరవింద నేత్రాలయంకి తీసుకెళ్లి వారికి కంటిపొర ఆపరేషన్ చేయించి మరలా క్షేమంగా తిరిగి వారిని నాయుడుపేట పట్టణానికి తీసుకురావడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా శ్రీ చాగణం గౌరీశంకర్ గారు చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ ద్వారా మొత్తం కూడా చేస్తూ ఉన్నారు.
ఎవరి నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నెలకి కొన్ని లక్షల రూపాయలు ప్రజా శ్రేయస్సుకు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలకి, ఆరోగ్యం కొరకు ఖర్చు పెట్టేటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగిన ఒక మహానుభావుడు శ్రీ చాగణం గౌరీశంకర్ గారు. వారి ఆధ్వర్యంలో చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ అనేక రకాల సేవా కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఉచిత కళ్యాణ మండపము, అలాగే విద్యార్థులకు కెరీర్ గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్, కుట్టు శిక్షణ, మగ్గం శిక్షణ, కంప్యూటర్ శిక్షణ, బ్యూటీషియన్ శిక్షణ, కారు డ్రైవింగ్ శిక్షణ కూడా మనం అనేక రకాలుగా మనము గ్రామీణ మహిళలకి మరియు యువతకి కూడా అందించడం జరుగుతుంది. స్కిల్ డెవలప్మెంట్లో భాగంగా, అంటే నైపుణ్య శిక్షణాభివృద్ధిలో కార్యక్రమంలో భాగంగా అనేక మందికి అనేక కార్యక్రమాలు మనము చేయించి వారిని స్వయం సంపాదన దిశగా వారిని ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. మనకి వెంకటగిరి, శ్రీకాళహస్తి, పెళ్లకూరు, నాయుడుపేట, నెల్లూరు పట్టణాలలో మనకి స్వయం శిక్షణా కేంద్రాలు, నైపుణ్య శిక్షణా కేంద్రాలని శ్రీ చాగణం గౌరీశంకర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. వారి జీవితం యువతకి ఎంతో ఆదర్శం. ఒక మధ్యతరగతి స్థాయి నుంచి వెళ్ళి అనేక లక్షల రూపాయలు ప్రజా శ్రేయస్సుకు ఖర్చు పెడుతూ ప్రతి నెల ఒక మంచి దృక్పథంతో ముందుకు సాగుతున్నటువంటి మహోన్నత వ్యక్తిత్వం కలిగిన చాగణం గౌరీశంకర్ గారు అనేక కార్యక్రమాలు ప్రజా శ్రేయస్సు దృష్ట్యా చేస్తున్నారు. ప్రతి నెల ప్రతి మండల కేంద్రంలో, నెల్లూరు మరియు తిరుపతి జిల్లాల్లోని ప్రతి మండల కేంద్రంలో ఉచిత నేత్ర వైద్య శిబిరాల్ని నిర్వహించడం జరుగుతుంది. కంటి సమస్యలతో బాధపడేవారు ఎవరున్నా సరే నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో వారి కంటి సమస్యలకి చక్కటి పరిష్కారాన్ని మనము అరవింద నేత్రాలయంతో కలిసి చేయడం జరుగుతూ ఉంది. కావున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, మీకు ఎటువంటి నేత్ర వైద్య సమస్యలు ఉన్నప్పటికీ, ఎటువంటి రక్త పరీక్షలు కావాల్సినప్పటికీ చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ ముందుకు వచ్చి మీ సమస్యల్ని పరిష్కరించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తున్నాము.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.